ఓం నమః శివాయ.
Kala, the serpent.
ఓం నమః శివాయ.
ఓం అగ్నయే స్వాహ. ఓం సోమయే స్వాహ.
ఆ పవిత్ర తపోవనంలో శౌనకాది మహర్షులు పురాణ ఇతిహాసాలను వినిపించమని సూత మహర్షిని ప్రార్థించారు.
ఓ మహర్షి, శివభక్తిలో కేవలం మానవులేనా పోటీపడ్డారు? లేక పశుపక్ష్యాదులు సైతం ఆ పరమేశ్వరుని కరుణకై ఆరాటపడ్డాయా? అటువంటి పవిత్రమైన గాథ ఏదైనా ఉంటే దయచేసి మాకు వినిపించండి. అవును, మీరు అడిగినది సత్యమే. శివకరుణకై కేవలం మానవులే కాదు,
పశుపక్ష్యాదులు సైతం ఆ కరుణకై ఆరాటపడి తమ భక్తిని చాటి మోక్షాన్ని పొందాయి. అటువంటి దివ్యమైన కథనే మీకు చెప్పబోతున్నాను.
పిల్లలారా, ఇప్పుడు వినండి srikalahasti పేరులోని శ్రీకథ.
పూర్వజన్మలో ఆ సాలెపురుగు విశ్వకర్మ పుత్రుడైన ఊర్ణనాభుడు అనే గొప్ప శిల్పి.
లయకారకుడైన శివునిచే నియమింపబడిన సృష్టికర్త బ్రహ్మదేవుడు తన సృష్టికార్యంలో నిమగ్నమై ఉండేవారు.
కాని ఊర్ణనాభుడు తన శిల్పచాతుర్య గర్వంతో బ్రహ్మ చేసే ప్రతి సృష్టికి సమానమైన ప్రతిసృష్టి చేసేవాడు.
తాను చెయ్యవలసిన సృష్టికార్యాన్ని మరొకరు చెయ్యడం చూసి బ్రహ్మదేవుడు మిగుల కోపోద్రిక్తుడయ్యాడు. తాను చెయ్యవలసిన సృష్టికార్యాన్ని మరొకరు చెయ్యడం చూసి బ్రహ్మదేవుడు మిగుల కోపోద్రిక్తుడయ్యాడు.
ఊర్ణనాభ,
ఎవరు చెయ్యవలసిన పని వారు చెయ్యక మితిమీరి ప్రవర్తించుట తగదు.
ఓ సృష్టికర్త, క్షమించండి. నాది అహంకారం కాదు, కేవలం కళాభిమానం మాత్రమే.
కాని సృష్టికర్త ధర్మానికి బద్ధుడు. ఎవరు చెయ్యవలసిన పని వారు చెయ్యకపోవడం విశ్వనియమానికి విరుద్ధం.
ఊర్ణనాభ,
ఎవరు చెయ్యవలసిన పని వారు చెయ్యక మితిమీరి ప్రవర్తించుట తగదు. నీవు చేసిన దోషానికి ఫలం అనుభవించు. భూలోకమున బిల్వవనములో ఒక హీనమైన సాలెపురుగువై జన్మించు.
నీవు చేసిన దోషానికి ఫలం అనుభవించు. భూలోకమున బిల్వవనములో ఒక హీనమైన సాలెపురుగువై జన్మించు.
స్వామి మహాప్రభో, తెలియక చేసిన తప్పును మన్నించి నన్ను రక్షింపుము.
ఊర్ణనాభ, నీ పశ్చాత్తాపానికి విముక్తి మార్గం కలదు. భూలోకమున దక్షిణ కైలాసమనే పుణ్యక్షేత్రానికి వెళ్ళు.
అచట స్వయంభువుగా వెలసిన ఆ శివుని భక్తితో పూజించు.
ఆ దేవదేవుని కరుణా కటాక్షముల వలనే నీకు శాప విమోచనం కలుగును.
అలా బ్రహ్మశాపానికి గురైన ఊర్ణనాభుడు సాలెపురుగుగా దక్షిణ కైలాసంలోని బిల్వవనంలో జన్మించి తన కాలం గడపసాగాడు.
ఇది దక్షిణ కైలాసం. బిల్వవన నిశ్శబ్దంలో గాలితత్వమే స్వయంగా శ్వాసించే క్షణం. పూర్వం కైలాస సృష్టిలో దిగివచ్చిన ఆ శిఖర భాగమే ఇక్కడ స్థిరపడి క్షేత్రంగా వెలిసింది.
బిల్వఛాయలో స్వయంభులింగంగా గాలి తన ఆనంద స్పందనను ప్రతిష్ఠించింది. ఇదే srikalahasti.
దూరాన మబ్బుతెర వెనక సువర్ణముఖి తన సాక్ష్యాన్ని మర్మంగా దాచుకుంటూ ఈ నిశ్శబ్దానికి ఊపిరై నిలుస్తుంది. శ్వాసే సాక్షి. ఈ నిశ్చలంలో వాయువు తన సన్నిధిని ప్రకటిస్తోంది.
చలనం, నివృత్తి, మళ్లీ శ్వాస. ఇక్కడ గాలియే దర్శనమిస్తోంది.
సృష్టికి నామములు లేని కాలంలోనే ఈ శిల తనలో శ్వాసగా మేల్కొంది. రూపంలేని చైతన్యం వాయువై ఇక్కడ వెలసింది.
సంకల్పం తడబడగా శిఖర భాగం భూమిని చేరి దక్షిణ కైలాసమైంది. ఆ కైలాస శిఖరపు దివ్యతేజస్సు భూమిని చీల్చుకుని లీనమైన వేళ ఆవిర్భవించింది దక్షిణ కైలాసం.
అన్నని ఈ తంతువే మూగభక్తి తొలి నీడ పూజకు పాదం. సూర్యరశ్మి తాకకముందే నా తంతువే నీపై ఛాయ అవ్వాలి. ఇల్లు కాదు, ఇది పూజా మండపం. ఒక్కో తంతువు నీ ఛాయ.
అలా ఆ సాలెపురుగు కాలం గడుపుతుండగా ఒకనాడు ఒక పరమ శివభక్తుడు ఆ బిల్వవనానికి విచ్చేశాడు.
ఆ తరువాత ఆ భక్తుడు తన పూజకు ముందు పవిత్ర సువర్ణముఖి నదిలో శుచిగా స్నానం చేయడానికి వెళ్ళాడు.
శుచిగా స్నానం చేసి ఆ పరమేశ్వరుడిని మనసారా ధ్యానించుకొని ఆ భక్తుడు గట్టుపైకి వచ్చాడు. ఆయన దేహంపైనున్న ఒక పవిత్ర జలబిందువు ఆ సాలెపురుగుపై పడగా దానికి తన పూర్వజన్మ జ్ఞానం కలిగింది.
భక్తుడు ఆ ఆకులను శివలింగంపై ఉంచగా ఆ సాలెపురుగు లింగాన్ని తాకి తన పూర్వజన్మ శిల్పచాతుర్యాన్ని గుర్తుచేసుకుంది.
పూర్వజన్మలో గొప్ప శిల్పి అయినందున ఆ సాలెపురుగు తన కళతోనే స్వామికి సేవ చెయ్యాలని సంకల్పించింది.
అలా సాలెపురుగు స్వామి సేవలో నిమగ్నమై ఉండగా ఆ పరమశివుడు దాని భక్తిని పరీక్షించ తలచాడు.
అయ్యో, స్వామికి ఎండ తగలకుండా నేను అల్లిన ఈ గూడును ఈ దీపశిఖ దహించి వేస్తుందే అని
ఆ మూఢభక్తుడైన సాలెపురుగు ఆ అగ్నిని మృంగడానికి ప్రయత్నించింది. అలా ఆ చిన్న జీవి తన ప్రాణాలను సైతం లెక్కచేయక ఆ మహాగ్నిని తనలో ఇముడ్చుకోవడానికి ప్రయత్నించింది. తన అసలు రూపాన్ని తిరిగి పొంది ఊర్ణనాభుడు కృతజ్ఞతతో ఆ మహాదేవుని పాదాలపై పడ్డాడు.
నీ భక్తికి మెచ్చితిని. నీకు ఏ వరము కావలెనో కోరుకొనుము. స్వామీ, నీ దర్శన భాగ్యమే నాకు చాలు. నాకు ముక్తిని ప్రసాదించు. ఓ ఊర్ణనాభా, నీ కోరిక నెరవేరునుగాక. నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను.
నీవు సాలెపురుగువు కాన ఈ క్షేత్రమునకు ముందు శ్రీ అను నీ పేరే శాశ్వతముగా ఉండునుగాక. అలా తన భక్తికి మెచ్చిన పరమశివుడు ఊర్ణనాభునికి శాప విమోచనం కలిగించి తనలో ఐక్యం చేసుకున్నాడు. ఓ మహర్షి, శ్రీకథ అద్భుతం. ఇప్పుడు ఆ పవిత్ర నామములోని కాళవృత్తాంతమును వినిపించి మమ్మల్ని ధన్యులను చేయండి.
ఇప్పుడు వినండి శ్రీకాళహస్తి పేరులోని రెండవ భాగమైన కాళ వృత్తాంతమును. పూర్వము ఆ కాళమనే సర్పము కైలాసనాథుని ప్రియమైన ఆభరణముగా ఉండేది.
పూర్వము ఒకనాడు పరమశివుని దర్శించుటకై కైలాసానికి దేవబృందమంతా కదలివచ్చింది.
అలా దేవసభను చూస్తున్న ఈశ్వరుడు తన ఆభరణములలో ఒకటైన కాళమనే సర్పాభరణము కనిపించలేదని గ్రహించాడు. కాని ఒకనాడు తన విధిని మరచి కాళము ఒక వ్యక్తిగత కార్యంపై కైలాసాన్ని వీడింది.
తన భార్య అలిగి పాతాళమునకు పోగా దానిని చూచివచ్చుటకై అతడు పయనమయ్యాడు.
అలా తన ధర్మాన్ని విస్మరించి అలిగిన తన భార్యను శాంతింపజేయడానికి పాతాళమునకు వెళ్ళాడు.
దివ్యదృష్టితో యోచించగా కాళము చేసిన తప్పును తెలుసుకుని దానిపై మిగుల కోపోద్రిక్తుడయ్యాడు.
నీవు చేయవలసిన పనిని మరిచావు. నీ ధర్మమును నీవు వదిలిపెట్టావు.
మహాదేవా, నన్ను క్షమించు. నా ధర్మాన్ని విస్మరించిన పాపిని నేను.
నీవు చేసిన ధర్మభంగానికి శిక్ష అనుభవించక తప్పదు. భూలోకమునకు పొమ్ము.
మహాప్రభో, నా అపరాధానికి శిక్ష తగినదే. కాని ఈ పాపికి విమోచన మార్గం లేదా?
నీవు భూలోకమున దక్షిణ కైలాసమునకు పోయి నన్ను సేవించుచుండుము.
నీకును ఒక గజరాజుకును పోరాటము జరుగును. అట్టి సమయమున నేను నీకు ముక్తిని ప్రసాదింతును.
అలా తన తప్పుకు పరిహారంగా ఆ దివ్య సర్పం తన సుదీర్ఘ తపస్సును ప్రారంభించడానికి భూలోకం వైపు తన పవిత్ర ప్రయాణాన్ని ప్రారంభించింది. అలా ఆ నాగరాజు దక్షిణ కైలాసంగా పిలువబడే పవిత్ర పర్వతంపైకి చేరుకుని శివుని అనుగ్రహం కోసం తన తపస్సును ప్రారంభించాడు. అలా ఆ నాగరాజు శివుని ఆజ్ఞ మేరకు ఒక శివలింగాన్ని పూజిస్తూ తన సుదీర్ఘ తపస్సును ప్రారంభించాడు. ప్రతిరోజు ఆ నాగరాజు తన శిరస్సుపై ఉన్న అమూల్యమైన మణిని తీసి ఆ శివలింగంపై ఉంచి తన భక్తిని చాటుకున్నాడు.
ఈ విధంగా తన మనస్సును శివునిపై లగ్నం చేసి ఎన్నో సంవత్సరాలు కఠోర తపస్సు కొనసాగించాడు.
ఇప్పుడు ఆ ముగ్గురు భక్తులలో చివరివాడైన హస్తి యొక్క దివ్య గాథను వినండి. పిల్లలారా, ఇప్పుడు వినండి హస్తిగాథ. ఆ శివకింకరుడు భూలోకానికి రావడానికి ముందు రెండు శాపములను పొందాడు. అందులో ఒకటి అగస్త్యముని శాపం, రెండవది పార్వతీదేవి శాపం. ఇప్పుడు ఆ మొదటి కథను వినండి. పూర్వము కైలాసములో శివగణములలో హస్తి అను ఒక ప్రమదగణుడు ఉండెను. తన అపార బలాన్ని చూసి హస్తి ఎల్లప్పుడూ గర్వంతో మునిగిపోయి ఉండేవాడు. ఒకనాడు ఆ దివ్య సభకు సప్తమహర్షులు విచ్చేశారు. వారి మనస్సులు శివధ్యానంలో లగ్నమై ఉన్నాయి. కాని వారి పవిత్రమైన తపస్సును చూసిన హస్తి వారిని అపహాస్యం చేస్తూ వారి శాంతికి భంగం కలిగించాడు.
ఓ గర్విష్ఠుడా, నీవు ఏనుగు వలె మదంతో ప్రవర్తించి మా పవిత్రమైన తపస్సుకు భంగం కలిగించావు.
కావున నీవు భూలోకంలో ఒక మదపుటేనుగుగా జన్మించి నీ అహంకారం నశించే వరకు అక్కడే ఉండుము.
ఓ మహాముని, నా గర్వాన్ని మన్నించి నన్ను క్షమించండి. తెలియక చేసిన తప్పు ఇది. స్వామి, ఈ శాపం నుండి విమోచనం పొందే మార్గాన్ని దయచేసి నాకు చూపండి.
నీ పశ్చాత్తాపానికి విముక్తి మార్గం కలదు. భూలోకమున దక్షిణ కైలాసమనే పుణ్యక్షేత్రానికి వెళ్ళు. అచట స్వయంభువుగా వెలసిన ఆ పరమేశ్వరుడిని భక్తితో సేవించు. ఆ విధంగా నీకు శాప విమోచనం కలుగుతుంది. ఆ విధంగా హస్తి అగస్త్య మహాముని శాపానికి గురై మహామునికి ప్రాధేయపడి శాప విమోచనను పొందినాడు.
ఇప్పుడు ఆ గజరాజుకు సంబంధించిన రెండవ శాపమును గూర్చి తెలుసుకుందాము. ఆ శివకింకరుడు పార్వతీమాత ఆగ్రహానికి ఏ విధంగా గురి అయినాడో ఇప్పుడు వినండి.
నా ఏకాంతమును భంగపరిచినందుకు గర్విష్ఠుడా!
నీవు భూలోకమున గజరూపములో జన్మించు.
ఆ ఏకాంత భంగమునకు ఆదిశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి ఆగ్రహానికి గురై హస్తిని ఏనుగుగా మారమని శపించింది.
అప్పుడు ఆ హస్తి తాను తెలియక చేసిన తప్పును క్షమించమని శరణార్థిగా వేడుకున్నాడు.
భూలోకములో గజారణ్యమున గల దక్షిణ కైలాసమునకు పొమ్ము. అక్కడ పరమేశ్వరుడిని పూజిస్తూ ఉండు. సమయం వచ్చినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది.
ఇద్దరి శాపల ఫలితంగా పశ్చాత్తాపంతో నిండిన హస్తి భూలోకమునకు తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఆ విధంగా హస్తి తన దివ్య గణరూపాన్ని వీడి గజరాజుగా భూలోకంలో జన్మించి తన విమోచన మార్గాన్ని వెతకసాగాడు.
ప్రతిరోజూ ఆ గజరాజు స్వర్ణముఖీ నదిలో స్నానం చేసి తాజా బిల్వపత్రాలను
తన తొండమునే చేతులుగా చేసి ప్రతిదినం లింగానికి బిల్వపత్రార్చన చేసేవాడు.
అలా ప్రతిదినం గజరాజు లింగానికి జలాభిషేకం చేస్తూ తన శాప విమోచనము ఎప్పుడు కలుగుతుందా అని ఎదురుచూస్తూ ఉండెను.
కాని అదే లింగాన్ని పూజించే మరొక భక్తుడు కూడా ఉన్నాడు. అతడే సర్పరాజైన కాల. తన పూజకు అపవిత్రంగా భావించిన ఆ ఆకులను, నీటిని తొలగించి సర్పరాజు తన శిరస్సున
ఉన్న నాగమణిని సమర్పించి లింగానికి అర్పించి పూజించాడు.
మరునాడు ఉదయం ఆ గజరాజు యథావిధిగా తన పూజకు రాగా తన బిల్వపత్రాల స్థానంలో ఒక నాగమణిని చూసి ఆగ్రహించింది. ఆ గజరాజు ఆ రత్నాన్ని అపవిత్రంగా భావించి దానిని తొలగించి తిరిగి జలంతో బిల్వపత్రాలతో లింగాన్ని అర్చించింది. మరుసటి రోజు సర్పరాజు తిరిగి రాగా తన నాగమణి స్థానంలో ఆకులు ఉండటం చూసి దాని క్రోధం కట్టలు తెంచుకుంది.
ఆ గజరాజు ఆ రత్నాన్ని అపవిత్రంగా భావించి దానిని తొలగించి తిరిగి జలంతో బిల్వపత్రాలతో లింగాన్ని అర్చించింది. ప్రతిదినం తన పూజకు భంగం కలగడంతో ఆ సర్పరాజు ఇక సహించలేకపోయాడు. ఆ అపరాధిని పట్టుకోవాలని నిశ్చయించుకున్నాడు.
అలా సర్పరాజు దాగి ఉండగా ఏమీ ఎరుగని ఆ గజరాజు యథావిధిగా తన శివార్చనకు బయలుదేరింది.
అప్పుడు తన పూజకు భంగం కలిగిస్తున్నది ఆ గజరాజేనని గ్రహించిన సర్పరాజు ప్రతీకారేచ్ఛతో రగిలిపోయింది.
తన పూజను ముగించిన ఆ గజరాజు మరునాటి అర్చనకై మరికొన్ని బిల్వపత్రాలను సేకరించడానికి తన తొండమును పైకి చాపింది.
గజరాజు అమాయకంగా తన తొండమును పైకి చాపగా ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న సర్పరాజు
తొండములో ప్రవేశించిన ఆ సర్పరాజు గజరాజును తీవ్రమైన యాతనకు గురిచేసింది. ఆ రెండు మూగజీవుల మూఢభక్తితో కూడిన ఆ ఘోర యుద్ధాన్ని ఆ కైలాసనాథుడు తన దివ్యదృష్టితో గమనిస్తూనే ఉన్నాడు.
మూఢభక్తితో కూడిన వారి అజ్ఞానం ఇద్దరి ప్రాణాలను బలిగొంది.
ఆ విధంగా ఒకరిపై ఒకరికి తెలియని ద్వేషంతో ఆ రెండు మూగజీవులు తమ ప్రాణాలను శివుని పాదాల వద్ద అర్పించాయి.
తమ అసలు రూపాలను తిరిగి పొంది ఆ ఇరువురు భక్తితో ఆ మహాదేవుని పాదాలపై పడ్డారు.
మీ భక్తికి మెచ్చితిని. మీకు ఏ వరము కావలెనో కోరుకొనుము. మహాదేవా, మా మూఢభక్తిని మన్నించి మీ పాదాల చెంత మాకు శాశ్వత స్థానం ప్రసాదించు.
మీ మూఢభక్తికి మెచ్చితిని. మీ ఇరువురికి ముక్తిని ప్రసాదిస్తున్నాను.
నా భక్తుడైన శ్రీ పేరుతో పాటు మీ పేర్లైన కాళా మరియు హస్తి కూడా కలిసి ఈ పుణ్యక్షేత్రం ఇకపై శ్రీకాళహస్తిగా శాశ్వతంగా ప్రసిద్ధి చెందుతుంది.
ఓం శ్రీకాళహస్తీశ్వర నమః.
ఆ విధంగా ఆ ముగ్గురు మూగజీవుల భక్తి త్యాగాలతో ఆ పరమేశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడుగా వెలిశాడు. భక్తులు ఇప్పటికీ ఆ లింగం వద్ద పరమశివుని ఉచ్ఛ్వాస నిశ్వాసలు నేటికీ అనుభూతి చెందవచ్చు.
ఓం నమః శివాయ.
శివభక్తికి రూపాలు అనంతం. ఇప్పుడు త్యాగానికే కొత్త అర్థం చెప్పిన ఒక ప్రచండమైన భక్తిగాథను వినడానికి సిద్ధం కండి.
ఓం నమః శివాయ.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.